పుస్తకం పేరు Changhis Khan, రచయిత Tenneti Suri. Changhis Khan 1వ భాగం. జాజ్వల్యమానంగా నెగళ్లు మండుతున్నాయి. ఆ జ్వాలారేఖల్లో నిగనిగలాడే నల్లటి ఊలుపట్టాలతో దింపిన డేరాలు మిలమిలా చలచలా మెరుస్తున్నాయి. వలయాలు వలయాలుగా పేర్చిన ఆ పిడకల దాళ్లమీద గొర్రె మాంసం, గుర్రపు మాంసం బానల తరబడి ఉడుకుతోంది. మాంసం ఉడుకుతున్న వెగటు వాసన ఆ కొండచర్యలన్నీ మత్తుగా వ్యాపిస్తోంది. నెగళ్ల చుట్టూ స్త్రీ పురుషులు మైమర్చిన ఆనందంతో కోలాహలంగా నృత్యాలు చేస్తున్నారు. తోలుతిత్తుల్లో నుంచి బియ్యపుసార మంచినీళ్లులా ప్రవహిస్తోంది. రంగురంగుల ఊలుకుచ్చులు వ్రేలాడుతూ బారెడేసి పొడుగు ఉన్న చెంచుక్రోవుల మీద ఎడతెగని ఉజ్వలరుతాల వాహినులుగా మానవ ప్రపంచపు స్పృహ తప్పిపోయేలాగు పడుచుకుర్రాళ్లు వేణువులూదుతున్నారు. ఏకతార కిన్నెరల మీద చిత్రవిచిత్రంగా వాయిస్తూ కొంతమంది వృద్ధులు పెండ్లిపాటలు, ప్రేమగీతాలు పాడుతున్నారు. గాలిమీనా తేలిపోయే కదనుగుర్రం రౌతుకాడ, రాతిరేళ్లకు రాకపోయేవోయ్ నా సామిగాడ, బయలుమీనే పవ్వళించేవోయ్ బరిసెకోలా బారుజేసి బాటపక్కా మాటుపొంచి దారిగొట్టి దస్తు తెచ్చే గండు బిరుదు దండిమగడా, రాతిరేళ్లకు రాకపోయేవోయ్ నా సామిగాడ, ఏటిమొగినే ఎదురు చూసేనోయ్. ఇలా పాడేవాళ్లు పాడుతుంటే ఇనపరేకులు ఇత్తడి గజ్జలు అమర్చిన కనకతప్పెటలు పుచ్చుకొని తమాషా తమాషా వరసలన్నీ వాయిస్తూ మరికొంతమంది యువకులు ఒళ్ళు తెలియకుండా తందానాలాడుతున్నారు. పెళ్లి వేడుకలతో ఆ పర్వత సానువులన్నీ మార్మోగిపోతున్నాయి. మైమరిచిన ఒకే ఒక ఆనంద కోలాహలం. ఆ రాత్రి ఆ మిర్కెట్ తండాలోని ప్రతి ప్రాణి దుర్భరతరమైన తమ బంజారీ జీవితపు సంక్షోభాన్ని యావత్తూ విస్మరించి ఆనంద నృత్యాలలో మునిగి తేలుతున్నారు. వేటకుక్కలు సహితం ఏదో చెప్పరాని సంతోషంతో తోకలు అల్లల్లాడించుకుంటూ ఇటూ అటూ హడావుడిగా తిరుగుతున్నాయి. మగగుర్రాలు హుషారుగా సకిలిస్తూ ప్రక్కనున్న ఆడగుర్రాల్ని మెడమీద ఆప్యాయంగా కొరుకుతున్నాయి. కట్టుగొయ్యల దగ్గర బంధించి ఉన్న ఆవులు చెవులు నిక్కించి వాద్య సంగీతాలు వింటూ మిలమిలలాడుతున్న కళ్ళు చారడేసిగా విచ్చులుకొని అగ్నిజ్వాలల్లోకి సంతోషంగా చూస్తున్నాయి. తండా చుట్టూ ఉన్న గొర్రె మందలన్నిట్లో కూడా కావలసినంత సంచలనం కనిపిస్తోంది. పొగరుబోతుతనంగా కొమ్ములు వలయాలు తిరిగి మదించి ఉన్న గొర్రె పొట్టేలొకటి చివాల్న ఉత్సాహంగా లేచి నిల్చుని వడలు విదిలించుకుంది. మత్తుగా మందమందంగా హుందాగా నడుస్తూ చేరువలో ఉన్న వయసు వచ్చిన ఆడగొర్రెను సమీపించి బలిసి ఉబ్బెత్తుగా కండబట్టి ఉన్న దాని మలుగుమీద దెబ్బ తగిలి తగలకుండా తలతో టాకీ ఇస్తోంది.
ఒక్క టాకుటాకితే ఏమవుతావ్ అనే తన మగతనపు అహంకారాన్నంతా ప్రదర్శించుతూ ఆడగొర్రె ఇలా ఒక్కసారి వెనక్కి తిరిగి దాని మిడుసుపాటునంతా ఒక్క చూపుతో తుస్కారించి పారేసి ఒకటి రెండడుగులు మందకొడిగా ముందుకు నడిచి ఒళ్ళు కాస్త ఇటూ అటూ సర్దుకుని మెదలుకుండా పడుకుని నిర్లక్ష్యంగా నెమరు వేస్తోంది. పెళ్లి ఏర్పాట్ల కోసం ఈ డేరాలన్నిటికీ మధ్యగా చాలా ఎత్తుగానూ విశాలంగానూ ప్రత్యేకంగా మరో పెద్ద డేరా వేశారు. దానికి పైటాపు నుంచి వ్రేలాడుతున్న చాందినీలు మినహా చుట్టూ ఆచ్ఛాదనలేమీ లేవు. ఇంచుమించు చాందినీలు దింపిన పెళ్లిపందిరిలా ఉంది. ఆ గుడారానికి మధ్యగా ఒక పెద్ద అగ్నిగుండంలో నుంచి భగభగ మంటలు లేస్తున్నాయి. గుండానికి ప్రక్కనే వధూవరులను కూర్చోబెట్టడానికి తెల్లటి గుర్రపు చర్మం పరిచి విశాలమైన ఒక దివానీ ఏర్పాటు చేసి ఉంది. ఇతర మెర్కిట్ ఖానులు, పెద్దలు, మతగురువులు కూర్చోవటానికి చిన్న చిన్న దివానీలు మరికొన్ని గొర్రెచర్మాలు పరిచి శిబిరం చుట్టూ ఏర్పాటు చేసున్నాయి. ఆజాను దీర్ఘంగా ఉన్న గొర్రెచర్మపు షేర్వాణీలు తొడుక్కొని నడుములకు ఎర్రటి గుర్రపు చర్మపు దట్టీలు బిగించి మిర్కిట్ ఖానులు చాలామంది ఆ దివానీల మీద కూర్చున్నారు. వారి శిరస్సుల మీద శఠగోపాకారంలో ఉన్న నల్లటి నక్కచర్మాల బొచ్చుటోపీలు నిగనిగా మెరుస్తున్నాయి. నడుములకు బిగించి ఉన్న దట్టీల నుంచి పటాకత్తులు వ్రేలాడుతున్నాయి. ఆడవాళ్లు చిన్ని చిన్ని చీనా పాత్రల్లో బియ్యపుసారా, పులియబెట్టిన గుర్రపు పాలు పోసి ఎడనెడా అందించుతూ వారందర్నీ మర్యాదలు చేస్తున్నారు. ఉబ్బెత్తుగా వట్రువలు తిరిగి పురుష వాంఛలను రెచ్చగొడుతున్న వారి వక్షస్థలాల వంక సారా నిషాతో ఉద్రేకపూరిత.
Sample complete. Ready to continue?